ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే అల్పమైన దానికా ఆరాటం, త్రాసు మీద ధూళి వంటి ఎత్తలేని నీళ్ళ వంటి స్వల్పమైన దానికా పోరాటం. కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీయు. కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీయు. ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే అల్పమైన దానికా ఆరాటం. క్రీస్తునామమున ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను ఆలోచిస్తున్నాను, బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. కాబట్టి మనము గత కొద్ది కాలంగా మనము మాట్లాడుతూ వస్తున్నాము, ధనవంతులం అయిన మనము భూమి మీద ఏ విధంగా బ్రతకాలి అన్న విషయాన్ని బట్టి మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఈరోజు వాక్యంలోకి మనం వెళ్తే లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదైదవ వచనం నుండి మనం చదివినట్లయితే, మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు అనెను. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు గనుక నేనేం చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణంతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకుని వాడు అలాగుననే ఉండునని చెప్పెను. కాబట్టి యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిగా ఏమని చెప్తున్నామంటే, ఒక ధనవంతుడు ఉన్నాడు. దేవుడు ఆశీర్వదించడం వల్ల ఆ వ్యక్తికి పంట సమృద్ధిగా పండింది. అప్పుడు అతని మనసులో ఏమని ఆలోచించుకున్నాడంటే, ఇదిగో ఈ పంటనంతా సమకూర్చుకోవడానికి నాకు స్థలం చాలదు కాబట్టి ఈ కొట్లన్నిటిని విప్పి ఏవైతే ఆ పంటను నేను దాచడానికి, స్టోరేజ్ చేయడానికి ఏవైతే కొట్లు కట్టుకున్నానో ఆ కొట్లంతటిని విప్పి మరింత పెద్ద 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 కొట్లు కట్టేస్తాను, ఇవన్నీ దాచుకుని నా ప్రాణంతో ఈ విధంగా చెప్తాను. ఏమంటున్నాడు? నా ప్రాణంతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందును. ఇదిగో ఇంకా ఎంత నీకు తక్కువ లేనట్లుగా నీవు జీవితాంతము ఇలాగే సోంబేరిగా బ్రతికినా కూడా ప్రాణమా, నీకోసము తినడానికి, త్రాగడానికి, సుఖించడానికి అంతా సమకూర్చబడింది అని దేవుడు ఇది నాకు గ్రహిస్తున్నాడే, నాకు ఇది అనుగ్రహించి అనేకులకు సహాయం చేయమంటున్నాడే అనే మాటను గ్రహించుకోలేక తన కోసమే తన కోసమే అని ఆలోచించుకుంటూ తను ఆలోచిస్తున్న ఆ మాటను మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ అంటున్నాడు, అయితే దేవుడు ఏమంటున్నాడంటే, వెర్రివాడా, తెలివి లేదా నీకు? ఏంటి అంత వెర్రితనంతో ఎందుకు బ్రతుకుతున్నావు? ఇది శాశ్వతం అనుకుంటున్నావా? ఈ రోజు పుట్టించిన దేవుడు రేపు తీసివేయలేడా? ఈ రోజు నువ్వు తింటూ తింటూ కూర్చుంటే అది తరగదా? నా ప్రాణముతో అనేక సంవత్సరాలకు నీకోసము తినడానికి, త్రాగడానికి, సుఖించడానికి ఉందని చెప్తున్నావే వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సంపాదించినవంతా ఎవని వగునని చెప్పాను. కాబట్టి ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్న వాళ్ళు ఉన్నారు. ఎవరు వాళ్ళు? ఏమని అడుగుతున్నారు ఆ ప్రాణాన్ని? అసలు ఎందుకోసం అడుగుతున్నారు అనేది చూడగలిగితే మనము లేవీయకాండము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో ఈ విధంగా రాయబడింది. లేవీయకాండము పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో, మీరు మీ భూమి పంట కోయినప్పుడు మీరు మీ భూమి పంటను కోయినప్పుడు నీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు, నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు, నీ ఫలవృక్షముల తోట పరిగెను కూర్చుకొనకూడదు, నీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు, బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను. ఎవరి కోసం విడిచిపెట్టాలంట? బీదలున్నారు, పరదేశులున్నారు, వారికి నీ ద్వారా, నా ద్వారా, మనందరి ద్వారా సహాయం కలగడానికి మనల్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఈరోజు ఏదో మనం నీతిమంతులమని ఆశీర్వదించట్లేదు, ఈరోజు ఏదో మనం ఏదో గొప్ప గొప్ప పనులు చేస్తున్నామని ఆశీ ఆశీర్వదించట్లేదు. మన పనిని దేవుడు ఎందుకు ఆశీర్వదిస్తున్నాడంటే, ఇదిగో బీదలు ఉన్నారు, ఏమీ లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళని వాళ్ళకు సహాయం చేయడానికి, వాళ్ళని ఆదరించడానికి, వాళ్ళని ఆదుకోవడానికి మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఈ మాటను గ్రహించుకోలేక ఆ ధనవంతుడు ఏం చేస్తున్నాడంటే, ప్రాణమా, అనేక సంవత్సరములకు నీ కోసము ఇదిగో ఇంత పంట సమృద్ధి కలిగింది, నా కొట్లన్నింటినీ విప్పి, చిన్న చిన్న కొట్లన్నిటి విప్పి పెద్ద కొట్లను కట్టేసుకుని అందులో ఇంకా నేను నిన్నంతా ఆ పంటనంతా సమకూర్చుకొని తింటాను, తాగుతాను, సుఖిస్తాను. బీదలు ఎలాగపోతే నాకేంటి, దేవుని పని ఏ విధంగా పోతే నాకేంటి, దేవుడు నన్ను ఎందుకు ఆశీర్వదిస్తే నాకేంటి, అసలు దేవుడు ఆశీర్వదించాడన్న ఆలోచన కూడా లేకుండా బ్రతుకుతున్న ఆ ధనవంతుడిని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి అందులోనే ఒక మాట అంటాడు లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకుని వాడు అలాగున్నే అవుతాడు. ఏలాగునే అవుతాడు? వెర్రివాన్లాగా అవుతాడు అంటున్నాడు దేవుడు.
యేసుక్రీస్తు వారి ద్వారా. యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నాడు, దేవుడు అంటున్నాడయ్యా, వెర్రివాడా, తెలివి లేనివాడా, బుద్ధి లేనివాడా, దేవుడిచ్చాడని నువ్వు గ్రహించుకోవట్లేదే, దేవుడు ఇస్తున్నాడని నువ్వు గ్రహించుకోవట్లేదే, దీని ద్వారా అనేకులకు నువ్వు సహాయం చేయాలని నువ్వు గ్రహించుకోవట్లేదే, ఇది నాది నాది నేనే సమకూర్చుకున్నానంటున్నావే. నీకు ఊపిరిచ్చిన దేవుడు, నీకు పంటనిచ్చిన దేవుడు, నీకు ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు, నీకు జీవాన్ని ఇచ్చిన దేవుడు ఉన్నాడని మర్చిపోయావా? ఏమని ఆలోచిస్తున్నావు? ఏమని ఆలోచిస్తున్నావు? ఈ పంటతోనే నువ్వు సమృద్ధిగా జీవిస్తాననుకుంటున్నావా? ఇదిగో ఒక్క రోజులో వచ్చినది ఒక్క రోజులే పోయేది నీకు తెలీదా? ఉదయాన్నే మొలిచి ప్ర ప్రకాశిస్తున్నట్లుగా ఉండేది అది సాయంత్రానికి వాడిపోయే పువ్వు లాంటి జీవితం కాదా? గడ్డి లాంటి జీవితం కాదా మనది? ఆలోచించండి, ఆలోచించండి అంటున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇంకా ఏమన్నాడు ముందు మాటల్లో అయితే పన్నెండవ అధ్యాయము లూకా సువార్త పదైదవ వచనంలో, ఒకని కలిమి విస్తరించుట, అది స్టార్టింగ్ నుంచి చదువుదాం. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదని. ఒకటి సిరి సంపదలున్నంత మాత్రాన, ఒకటి దగ్గర డబ్బున్నంత మాత్రాన, ఒకటి దగ్గర సంపద ఉన్నంత మాత్రాన, ఆస్తులున్నంత మాత్రాన, వంద ఎకరాల స్థలం ఉన్నంత మాత్రాన, వెయ్యి ఎకరాల మామిడి తోటలో పంటలో ఇంకేదో ఏదో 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 ఉన్నంత మాత్రాన ఇదిగో వాడు జీవమునకు ఎక్కువ అని మాత్రం అనుకోవద్దు. దేవుడు వానికి జీవాన్ని ఇస్తున్నాడని మాత్రం అనుకోవద్దు. ఇదిగో వాడు వెర్రివాడే. దేవుని కోసం పని చేయకపోతే, దేవుడు నన్ను ఆశీర్వదించాడు కాబట్టి నేను ఇవన్నీ పొందుకున్నానని గ్రహించుకోలేకపోతే అతడు వెర్రివాడే, వెర్రివాడే. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. అటివాడు దేవుని దృష్టికి ఏ విధంగా కనిపిస్తున్నాడంటే తెలుసా? ధనవంతుడైతే నేను ఏమి ధరించుకుందునో, ఏమి తినుదునో, ఏమి త్రాగుదునో, ఎలాగ సంతోషించాలి అని ఆలోచిస్తున్నాడు. కానీ దేవుని దృష్టికి అతను ఏ విధంగా కనిపిస్తున్నాడు తెలుసా? దిక్కుమాలిన వానిలాగా కనిపిస్తున్నాడు, దరిద్రులాగా కనిపిస్తున్నాడు. మనం తెలుసుకున్నాం ఆ మాటలు. గుడ్డివాడిలాగా కనిపిస్తున్నాడు, వస్త్రహీనుడై కనిపిస్తా ఉన్నాడు, దిగంబరిగా, బట్టలేమీ లేకున్నట్లుగా. ఏదో మనము రోడ్డు మీద చూస్తాం చూడండి, ఏ వస్త్రాలు లేక పిచ్చివాడిలాగా ఉండి, దరిద్రులాగా ఉండి, అతడు గుడ్డివాడై ఉండి రోడ్డు మీద తిరుగుతూ ఉంటే ఎవరు అతని పక్కన లేక, అతనితో పాటు లేక ఉంటే ఏ విధంగా కనిపిస్తాడో ధనవంతుడు కూడా ఆ విధంగానే కనిపిస్తా ఉన్నాడు. కాబట్టి నువ్వు నేను ఏ విధంగా కనిపిస్తా ఉన్నా? నేను ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముందుకు సాగాలనుకుంటున్నాను. నా జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటనను. నాకు వివాహపు ప్రయత్నాలు చేస్తున్న సమయంలో ఒకరు చెప్పిన మాటలు నేను ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నా. నాకు ఒకరి కోసము ఈ వివాహ సంబంధాలు చూస్తున్నప్పుడు ఆ ఒక సహోదరుడు, ఒక సువార్థికుడు, ఒక సహోదరుడి ఆ కూతురి కోసం ప్రయత్నిస్తున్నప్పుడు, అక్కడ సంబంధం కోసం చూస్తున్నప్పుడు నాకు ఆ విషయం తెలిసిన ఒక సహోదరి చెప్పిన మాట, వాళ్ళెంత మీరెంత, వాళ్ళ దగ్గర ధనం ఎంత ఉంది, మీ దగ్గర ఎంత ఉంది అన్న విషయం. వాళ్ళు అంత ధనం ఉంది, దేవుడు అంతగా ఆశీర్వదించాడు వాళ్ళ విశ్వాసాన్ని బట్టి. మీ విశ్వాసం ఏంటి, మీ భక్తి ఏంటి, మీరు అంతగా ఆశీర్వదింపబడతారు అనుకుంటున్నారు? దేవుడు మీ భక్తిని అంతగా ఎంచింటే మిమ్మల్ని కూడా అంత ధనవంతుల్ని చేసి ఉండాలి కదా అని. నాకు ఈ వచనాలు చదువుతుంటే వారి జ్ఞాపకం వస్తున్నారు. ఏమని? ఒకరి కలిమి విస్తరించుట వారి జీవమునకు మూలం కాదు. ఒకరు ఎక్కువ డబ్బున్నంత మాత్రాన దేవుడు వాళ్ళని లెక్క చేస్తాడనేది కాదు. ఒకరి దగ్గర ఎక్కువ సంపదలు ఉన్నంత మాత్రాన దేవుడు వాళ్ళని లెక్క చేస్తాడనేది అస్సలు లేదు. ఒకరి దగ్గర ఎక్కువ ఎకరాల భూమి ఉన్నంత మాత్రాన, లేదా ఏ లగ్జరియస్ కార్లు ఉన్నంత మాత్రాన, లగ్జరియస్ కోటలు ఉన్నంత మాత్రాన దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడనేది లేదు. కాబట్టి ఒకరిని కలిమి విస్తరించుట వాడి జీవం నాకు మూలం కాదంట. దేవుడు చెప్తున్న మాటలు యేసుక్రీస్తు వారి ద్వారా. కాబట్టి నువ్వు డబ్బున్నంత మాత్రం జీవం పొందుకున్నానని అనుకోవద్దు. డబ్బు లేనంత మాత్రం నువ్వు ఆ విధంగా అనుకోవద్దు, నువ్వు జీవం పొందుకోలేదని అనుకోవద్దు. దేవుడు నిన్నే చూస్తున్నాడు, నిన్నే ఆశీర్వదించాలనుకుంటున్నాడు. అయితే ఈ లోకపు ఆశీర్వాదం ఎంతకాలం? డెబ్బై సంవత్సరములు. అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములు ఆయనను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అవి త్వరగా గతించును, మనము ఎగిరిపోవదు కదా. మరి దేవుడు ఏమంటున్నాడంటే, నిన్ను ఆశీర్వదించేది ఈ లోకంలో కాదు, నిన్ను పరలోకంలోకి తీసుకెళ్తా. ఇదిగో గుత్తు గుత్తులుగా మెరయు బంగారు వీధులు జూతమా, రత్నములతో అలంకరించిన రాజనగరు జూతమా. ఎలాంటి రాజనగర్ అంటే, ఎలాంటి పరిస్థితులు అంటే, ఆ బంగారుమయమైన ఆ వీధుల్లో తిరుగుతున్నప్పుడు అగ్ని రథాలను వేసుకుని మనం తిరుగుతుంటే అది కదా దేవుడు ఆశిస్తున్నది, అది కదా దేవుడు నీ కోసం ఏర్పాటు చేసింది. ఇక్కడ ఏదో లేదని, ఏదో నాకు కలగలేదని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. లేదా నేనెంతో సిరి సంపదలు కలిగిన వాడినని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఇదిగో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ధనవంతుని ఏ విధంగా నీచంగా చూస్తున్నాడో చెప్పాడు. దరిద్రు దరిద్రుడైన వాడికి ఇదిగో ఏ విధంగా అయితే డబ్బులు లేక ఏది లేక దరిద్రుడై పేదగా ఉండి ఆ దీనమైన మనస్సు కలిగిన వానికి ప్రశస్త వస్త్రములు ధరింపజేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను నన్ను ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు ఈ స్థ ఈ స్థానాన్ని, ఈ సంపదను, ఈ ధనాన్ని మనం పొందుకున్నామంటే బీదలకు సహాయం చేయడానికి. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకోవాలి మనం. ఒకవేళ మనల్ని దేవుడు ఏమైనా వెర్రివాడా అని పిలిచే క్రమంలో ఉన్నామా? బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు ఈ కొద్ది దినంలో, ఈ కొద్ది విషయంలో, ఈ కొద్ది సంపదలో నువ్వు నా మాట విని నమ్మకంగా జీవించావు, నీ కోసం నేను ఏర్పాటు చేసిన ఈ లోకంలో స్వతంత్రించుకోని అంటున్నాడు. మనల్ని ఏ విధంగా అంటున్నాడు? మనం ఆ విధంగా ఉన్నామా, ఈ విధంగా ఉన్నామా చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. కాబట్టి ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలం కాదు.
మనం ఈ విధంగా ఆశీర్వదింపబడ్డామంటే దేవుని పని చేయడానికి దేవునిలో ఎదుగుదాం, మంచిగా ఎదుగుదాం. దేవుడు ఎన్ని కార్యములు చేయమన్నాడో అవి చేద్దాం, ఎన్ని కార్యములు వద్దన్నాడో అవి వద్దన్నట్టుగానే ఉందాం. ఎదుగుదాం, ఎదుగుదాం, ముందుకు సాగుదాం. కాబట్టి ఈ మాటలు మీకు తెలియజేస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.